అది. సో I think ఇందులో కూడా చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ లో కనిపిస్తూ ఉన్నారు. And now let me welcome our beautiful Megha Chowdary on stage. So obvious గా వర్మ అని వేరే లాంగ్వేజ్ లో చేసినా కూడా ఇక్కడ కూడా popular. Yes, also now I request hero Sudheer garu on stage. ఇవాళ టెనెంట్ మూవీకి గెస్ట్ గా విచ్చేసినటువంటి సుధీర్ గారు, hearty welcome to you. Producer గారు బొకేతో గెస్టుని స్వాగతం పలుకుతారు.
అనడానికి చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నాకు ఈ సినిమా ఆ, పరిచయం అయింది, అప్రోచ్ అయింది మన డైరెక్టర్ గారు యుగంధర్ గారు ద్వారా. సో ఆయన ఫస్ట్ నాకు through call, through message connect అయ్యారు. ఇప్పుడు కాక ఇంకెప్పుడు సినిమా చూడమన్నారు. సో ఏమి మాట్లాడలేదు, ఫస్ట్ ఇది నా ప్రీవియస్ సినిమా అండి, చూడండి అన్నారు. సో ఆ సినిమా చూశాను, నాకు చాలా నచ్చింది. అంటే ఒక డెబ్యూకి with all new faces, one new concept, director coming up with such a nice story, ఇంత మంచి స్టోరీ నరేషన్, ఒక మంచి కాన్సెప్ట్ ని అంత నీట్ గా నరేట్ చేసిన సినిమా చూసి చాలా హ్యాపీ అయ్యాను. సో ఇంకో సినిమా ఏది చెప్పినా ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది నాకు యుగంధర్ గారి మీద. Then I said I would like to know the new కొత్త స్టోరీ ఏంటో చెప్పండి అని చెప్తే కలిసినప్పుడు స్టోరీ చెప్పారు. ఆ స్టోరీలో కూడా మళ్ళీ ఆ సినిమా చూసి ఈ సినిమా చూసే వినేసరికి ఆయన మళ్ళీ చెప్పాలనుకున్న కొత్త పాయింట్ కానీ, అది చెప్పిన విధానం, దాన్న త్రూ జనాలకి ఏం చెప్పాలనుకుంటున్నారని నాకు చెప్పేసరికి నాకు చాలా నచ్చింది. కానీ ఇవన్నీ నచ్చి నేను ఓకే అని చెప్పాను, కానీ నా గురించి తను ఏం ఆలోచించారనేది నాకు అ- అర్థం కాలేదు. తను అన్నారు, ఇప్పుడు దాకా మీరు కనిపించలేని ఒక యాంగిల్లో మిమ్మల్ని చూపించాలనుకుంటున్నానండి అని చెప్తే, ఓకే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అని చెప్పేటప్పుడు కూడా నేను ఒక కన్వెన్షనల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అన్నట్టు ఇమాజిన్ చేశాను. కానీ నా హెయిర్ స్టైల్ నుంచి ఆ కాస్ట్యూమ్, నాకే నా మీద కాన్ఫిడెన్స్ లేని అంత కాస్ట్యూమ్, మీరు కూడా చెప్పారు కదా నేనేనా అని అనిపించేలాగా జీన్స్ టాప్స్ అవన్నీ అనేసరికి నేను ఇప్పుడున్న నా ఫిజిక్ కి నా లుక్ కి అవన్నీ బాగుంటాయండి, ఎలా ఉంటాను, నా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నేను ఎంతో మాట్లాడతాను కానీ మరీ ఇలా కనిపించడంలో నాకు చాలా లిమిటేషన్స్ అని నా లోపల ఉండే. కానీ ఆ లిమిటేషన్స్ ని బ్రేక్ చేపించి నేనే ఆ- ఆలోచించలేని ఒక లుక్ లో నన్ను చూపించి మళ్ళీ నేనే మానిటర్ చూసి ఈ రోజు స్క్రీన్ లో చూసేసరికి నిజంగా ఆ, నా మీద యాజ్ అన్ యాక్టర్ కూడా నాకు హ్యాపీ అనిపిస్తుంది that he has pulled me, dragged me out of comfort zone, dragged me out of mind block. So I'm very happy personally as an actor. నాకు ఆ ఒక పుష్, ఆ ఒక ఇచ్చినందుకు ఒక opportunity to play this wonderful role and to convey this beautiful message through my character. ఆయన థింకింగ్ ని నా క్యారెక్టర్ ద్వారా చెప్పాలనుకున్నారు అన్న దానికి నేను చాలా thanks అనాలనుకుంటున్నాను యుగంధర్ గారు. Thank you so much for choosing me to put your thoughts out to the world, and thank you. And అలాగే మన ప్రొడ్యూసర్ గారికి ఫర్ రాజేష్ గారితో నా ఫస్ట్ సినిమా నుంచి పరిచయం, కలిసి వర్క్ చేశాము. So to see him grow మీ పొలిమేర టూ గురించి కానీ ఇప్పుడు మీతో ఇలా వర్క్ చేయడం చాలా హ్యాపీ. అండ్ మేఘా గారు కానీ, మన భరత్ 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 సో మీతో మీతో కాంబినేషన్ లేదు అయినా ఈ రోజు నేను ట్రైలర్ చూసేటప్పుడు I really feel happy that it's a beautiful team of technicians, actors. Jamin is a wonderful D O P to work with. It was nice working with you. Music కూడా చాలా బాగా అయింది. So I think it's a beautiful piece of team work. ప్రతి ఒక్కరు వాళ్ళ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారనేది ట్రైలర్ చూసేటప్పుడే తెలుస్తుంది. సో ఒక హార్ట్ నుంచి ఫీల్ అయ్యి చెప్పాలి అని అనుకున్న ఒక పాయింట్ ప్రతి ఒక్కరి హార్ట్కి రీచ్ అవుతుంది. వినేటప్పుడు నాకు ఆ రోజు ఫీల్ అయింది, ఈ రోజు స్క్రీన్ లో చూసేటప్పుడు మళ్ళీ నాకు ఆ ఫీలింగ్ వచ్చింది. సో ఖచ్చితంగా రేపు ఈ సినిమా తెర మీద వచ్చేటప్పుడు అందరికీ చూడడానికి అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వాలని నా కోరిక. సో మీడియా మిత్రులందరికీ నేను అదే కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. సాహు గారు, శివ గారు, సుధీర్ గారు, thank you for coming and supporting us. ఈరోజు నేను తెలుగులో మాట్లాడడానికి ట్రై చేశాను. కొంచెం నర్వస్గా ఉంది. Uh, తప్పు పోతే ప్లీజ్ క్షమించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ యుగేంద్ర గారు, uh, మీ గురించి ఏం చెప్పాలి? Uh, నన్ను ఈ ఫిల్మ్లో కాస్ట్ చేయడానికి చాలా thanks. The kind of clarity, vision, and the calmness he has actually made the job very easy. Uh, you just look at him and you know everything is right, even though things are not right, or sometimes you know what happens in the shoot. So thank you, Yugandhar Garu, for always being a calm person. And uh, Chandrasekhar Garu, uh, our producer is not a conventional producer. He doesn't talk like a producer. He comes, talks like a guide, and uh, guys make an impeccable team. I mean, the fastest cinematography, uh, cinematographer and the team that I've seen, like, they would give you time to change. Left, right, center, shot ready. So the sync that uh, director Garu and D O P Garu had was so good to see, and the how what he had. And I can't talk much about the character, but Jimmy Garu, I have to say that you look a sad character look pretty. So I can't <laughs> wait to watch the film. Um, now I come to Rajesh Garu. Uh, Pedda Pedda congratulations on the success of uh, Polimera two. Um, నేను ఆనెస్ట్లీ ప్రే చేస్తున్నా చేస్తున్నా కదా నేను ఆనెస్ట్లీ ప్రే ప్రే చేస్తున్నా ఈ ఫిల్మ్ కూడా పెద్ద హిట్ అవుతుంది.
So <laughs> thank you, thank you so much. And uh, Sagar garu ఇక్కడ లేరు. Sorry, confuse. Sagar garu music, Vijay garu, sorry sorry Vijay garu, Vijay garu లేరు. ఓకే, సారీ గైస్, కొంచెం కొంచెం కాదు, చాలా నర్వస్గా. And I hope I'm not forgetting anyone. The entire cast, the team, Rihana, I wouldn't have been able to do this film without your help, without, without, without your constant
మా చీఫ్ గెస్ట్ డైరెక్టర్. ఫస్ట్ నేను డైరెక్టర్ కాబట్టి చిన్న స్వార్థంతో డైరెక్టర్ గారు చెప్తున్నాను. శివ గారు, thank you very much. Shiva Nirvana గారు అండ్ మా హీరో సుడిగాలి సుధీర్ గారు, my goat Sudheer గారు, thank you very much. And my
వేస్తాడు వేస్తాడు వేస్తాడు.
entire tenant team తరపు నుంచి మీ అందరికీ thanks. ఇప్పుడు ఈ టెనెంట్ అనే సినిమా ఇప్పుడు ఇక్కడ ఎలా ఉండడానికి కారణం మా ప్రొడ్యూసర్ గారు మోగుళ్ళ చంద్రశేఖర్ రెడ్డి గారు. ఆబ్వియస్లీ ప్రొడ్యూసర్ లేకపోతే ఏది ముందుకు జరగదు. సో ఈరోజు ఈ ఈ ఈవెంట్ ఇలా జరగడం, నేను ఇక్కడ ఇలా మాట్లాడడానికి కారణం మా ప్రొడ్యూసర్ గారు. చాలా ప్రాబ్లం అండి ఆయనతోటి. అస్సలు రెగ్యులర్ ప్రొడ్యూసర్ కాదు ఆయన. చాలా అంటే చాలా ప్రాబ్లం. అంటే ఆయన అర్థం చేసుకుంటే అంత ఈజీ. అంటే ఆయన అర్థం అయ్యి ఆయన అర్థం చేసుకుంటే అంత ఈజీ. అంత మంచి ప్రొడ్యూసరు. అంటే detail, every detail and commitment. ఒక మాట చెప్తే ఆ మాట మీద ఉండడం, ప్రతి డీటెయిల్లో చెక్ చేసుకోవడం, ఇన్వాల్వ్ అవ్వడం, at the same time support చేయడం, ట్వంటీ ఫోర్ అవర్స్ ఆల్మోస్ట్. ఆయనే కాదు, మా కో ప్రొడ్యూసర్ రవీందర్ రెడ్డి గారు, ఓన్లీ వన్ పర్సన్. ఆయన లేకపోతే నేను జరిగేది కాదు ఇది. ఇప్పుడు ఈ మాట నేను చెప్ప ఇది నాకు వచ్చేది కాదు. One and only person my cameraman Jemin. My dear brother, without నేను ఇది ఇలా చేసేవాడిని కాదు, చేయలేకపోదు హండ్రెడ్ పర్సెంట్. ఈయన సపోర్ట్ తోటే ఇది నేను చేయగలిగాను. And next my direction department నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ సపోర్ట్ చేసి please come on the dais అని కో డైరెక్టర్ అని రిఫర్ చేశారు. First I will thanks to him. So తను సూపర్ యాక్టర్స్ అండి, సూపర్ యాక్టర్స్. నేను షాక్ అయిపోయాను. అంటే ఇది ఇది షార్ట్, ఇది సీక్వెన్స్, ఇది ఎక్స్ప్రెషన్, ఎమోషన్ అంటే తను పర్సనల్గా దాన్ని ఎలా చేయాలి అంటే ఎలా పలికించాలి అనే అనే ఒక దాంట్లో బాగా వర్క్ చేసి ఆన్ the spot అలా ఎవ్రీడే ఎవ్రీ అలాగే చేశారు. Thank you very much. చాలా బాగా కోఆపరేట్ చేశారు. Thank you very much అండి. నెక్స్ట్
నా గత సినిమాని మీరు చాలా బాగా ప్రమోట్ చేసి నన్ను చాలా హ్యాపీ చేసి, నేను అడగకూడదు చాలా మంది నన్ను పర్సనల్గా కాల్ చేసి the way promoted, మీ అందరికీ పేరు పేరున నా పాదాభివందనాలు. Thank you so much and media once again thank you, love you all. And మా సినిమా ఇక్కడికి వచ్చిన శివ నిర్వాణ గారికి నేను పెద్ద ఫ్యాన్, లాస్ట్ టైం కలిసి చెప్పాను, I'm very big fan. అలాంటి లవ్ స్టోరీస్, అలాంటి సినిమాలు చేయడం, అలా సినిమాలు అంటే చాలా ఇష్టం బేసిక్గా. సో ఆయనకు ఒకసారి చెప్పాను. Thank you sir. Sahu గారు, సాహు గారిని చూసాను హీరో అనుకున్నాను, తర్వాత చెప్పారు ప్రొడ్యూసర్ అని. సో అలాగే మా హీరో సునీల్ సుధీర్ గారికి thanks for coming sir, thank you so much. ఇప్పుడు నేను కూడా అందరి గురించి చెప్పాలి కాబట్టి చందన చాలా క్యూట్గా ఉంటుంది, చాలా బాగా చేస్తుంది. చాలా మూవీస్ చూసాను అమ్మాయి, అంటే క్లిప్స్లోనో లేకపోతే వేరే వేరే సినిమా చూసాం, అమ్మాయి చాలా క్యూట్గా ఉంది, తెలుగు అమ్మాయి చాలా బాగా చేస్తుంది అని అనుకుంటే ఒకసారి మా నా సినిమాలోనే చేసినందుకు అమ్మాయి చాలా బాగా చేస్తుంది. అంత డెడికేటెడ్ అంటే చాలా డైలాగ్ చూసుకుని చాలా బాగా చేస్తుంది అమ్మాయి. All the best Chandana. And Bharat wonderful, చూడడానికి హీరో ఉన్నాడు, హీరో గ్యారెంటీ, చాలా బాగున్నా, ఆల్ the best. ఎందుకంటే మీ అందరి గురించి అందరూ చెప్పేశారు, మళ్ళీ నేను కూడా చెప్తే మళ్ళీ బోరింగ్ ఉంటుంది, సేమ్ స్టోరీ అది ఓ బ్రహ్మాండం అంటే, అందుకని షార్ట్ కట్ చెప్తున్నాను. ఇంకా మా ప్రొడ్యూసర్ గారు, ఆయన గురించి సినిమా అయిపోయింది. వన్ ఫైన్ డే ఫోన్ చేసి అన్న ఎక్కడున్నానంటే ఇక్కడ కలుస్తాను, అవును చెప్పండి కలుస్తానని చెప్పి వచ్చి సాంగ్ చూసి అదిరిపోయింది. ఎంత బాగుంది మ్యూజిక్ అంటే అసలు ఆ చిన్న పిల్లలతోటి ఆ పెళ్లి సీన్ అబ్బా చాలా బాగుంది. మీరు లైఫ్ మీరు నిజంగా సాంగ్ బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది. ఇప్పుడు దాకా సాంగ్స్ గురించి నాకు పెద్ద తెలియదు కానీ ఆ సాంగ్ మాత్రం ప్రతి ఒక్కరి నోట్లో నానుతుంది, సూపర్ హిట్ అన్నమాట. చాలా బాగుంది సాంగ్, అంత బాగా చేస్తారు సార్ గారు. మీ గురించి నాకు పెద్ద జర్నీ కూడా లేదు కాబట్టి. అండ్ ఎస్తేర్ ఫస్ట్ మూవీ వెయ్యి అబద్ధాల్లో కూడా చేశాను నేను, ఆ తర్వాత దేవానంద్ కూడా చేశాను, అలాగే మూడు సినిమాలు చేశాను. అమ్మాయి దగ్గర నుంచి బ్యూటిఫుల్ వర్డ్ ఒకటి నేర్చుకున్నాను. ఒక చిన్న నేర్చుకున్నది ఏంటంటే, ఏదో టాపిక్లో వచ్చినప్పుడు నువ్వు మెయిన్ లీడ్ చేస్తున్నావు కదా, సడన్గా నువ్వు క్యారెక్టర్స్ ఏం చేస్తున్నావు అంటే తన డైలాగ్ చెప్పాను, we here to become an actors Rajesh, not hero heroine. నేను యాక్టర్ని, యాక్టర్స్ని, నేను సినిమాలు యాక్ట్ చేస్తున్నాను, నాకు హీరో హీరోయిన్ కాదు అక్కడ, నేను యాక్ట్ చేస్తుండాలి అంతే అని చెప్పి తర్వాత తను చేసిన రుచి కానీ చాలా చూసి చాలా వండర్ఫుల్. అంటే అమ్మాయి తెలుగు నేర్చుకుని తెలుగులో అనర్గళంగా ఒక పెద్ద డైలాగ్ కూడా బ్రేక్ లేకుండా రోల్ అవ్వకుండా, అంటే నేను నా డై నేను తెలుగు అంటే నా డైలాగ్ రోల్ అయిపోతాయి. ఎంత బాగా చెప్పిందంటే అంత డెడికేటెడ్ డైలాగ్, పెద్ద పెద్ద డైలాగ్, ఒకటి రెండు షాట్ కాదు, డైరెక్ట్ పెద్ద డైలాగ్ పెడతాడు. అంత బాగా చెప్పావు. All the best, thank you so much Esther, thanks for being part of the movie, thank you so much. And very down to earth అమ్మాయి.
అండ్ మా heroine Megha, Megha first day shooting చేసినప్పుడు అమ్మాయి సరదాగా లా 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 అని వచ్చింది. అమ్మాయి చూసాను, ఏంటి అమ్మాయి లోపలికి లోపలికి వెళ్తే రెడీ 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 వచ్చింది, రెడీ అని వచ్చింది. మళ్ళీ చూసాను, ఎవరు హీరోయిన్? ఓకే మేఘా చౌదరి బాగుంది, అర్థం కాలేదు మనం తెలుగు వచ్చా, డైలాగ్ రాదు, జస్ట్ చెప్తారు కదా ప్రాంప్టింగ్. సీన్ రెండు మూడు సీన్లు చేసాము, ఓకే అయిపోయింది. ఒక త్రీ డేస్ తర్వాత ఒక ఫీల్ వచ్చి సీన్ వచ్చేసరికి అమ్మాయి ఏడుస్తుంది, అంటే ఒక ఫీల్తో ఏడుస్తుంది. నా ముందు ఏడుస్తుంటే ట్రైలర్ చూసారు కదా, నేను అలా చూస్తుంటే అమ్మాయి ఏడుస్తుంటే నేను షాక్, ఏంటి ఇలా పర్ఫామ్ చేయాలి, నాకు యాక్టింగ్ రాదే, నాకు అంత ఇన్వాల్వ్ నాకు రాదే, ఎలాగా నేను అంత యాక్టింగ్ అంటే ఇంతకాలం కామెడీ అన్నాం, సీరియస్ కానీ సీరియస్ పెట్టడం తప్ప నాకు యాక్టింగ్ ఇన్వాల్వ్ అయిపోయి డైలాగ్ ప్రాక్టీస్ చేసి రాత్రి పగలు ఆలోచించి రేపు సినిమా చచ్చిపోవడం అంటే ఇవాళ మూడు దగ్గర ఆడడం ఏం తెలియదు మనకి. యాక్టింగ్ అంటే కోపం అన్నం ఏడుస్తే అన్నాడు తప్ప ఇంతకు యాక్టింగ్ తెలియదు నాకు ఆనెస్ట్గా చెప్పాలంటే. అమ్మాయి తర్వాత తెలిసింది ఏంటంటే అప్పుడు నేను షాక్ అయ్యి పక్కన నెమ్మది డైరెక్టర్ డైరెక్టర్ అడిగాను, ఏంటి అమ్మాయి చాలా బాగా చేస్తుంది, ఈ అమ్మాయి థియేటర్ ఆర్టిస్ట్ చాలా బాగా చేస్తుంది చెప్తే అప్పుడు నేను నాకు తెలియకుండా నాకు రెస్పెక్ట్ అమ్మాయి మీద. Wonderful artist, I wish all the best. God bless you. నేను చాలా డిసిప్లిన్, చాలా టైం రావడం, మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ రాత్రి ఎంత లేట్ అయినా మళ్ళీ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ రావడం, చాలా బాగా చేసింది. ఇంకా డైరెక్టర్ గారి గురించి చెప్పడానికి లేదు. డైరెక్టర్ గారు ఫస్ట్ ఇక్కడ వర్మ గారు రైటర్, డైరెక్టర్ గారు కలిసి వేరే ఊర్లో షూటింగ్ చేస్తుంటే ఫోన్ చేసి సార్ వచ్చి కథ చెప్పాలంటే, లేదన్నా నేను వస్తాను నీకు వన్ వీక్లో వచ్చేస్తుంటే మేమే వస్తామన్నా అన్నారు. లోపల చిన్న ప్రౌడ్, నాకెవరో ఊరు నుంచి వచ్చి కథ చెప్తారంటే చిన్న క్రాష్ అనుకుని రండి అన్న నేను. సో వచ్చారు, వచ్చి ఎంతసేపు అన్న అన్న అరగంటలో కథ చెప్పేస్తానని ఒక థర్టీ మినిట్స్లో స్టోరీ చెప్పేశారు. బాగుంది భయ్యా మళ్ళీ మొత్తం చెప్తానన్నాను. మీరు హాఫ్ అన్ అవర్ అన్నారు, లేదు లేదు అరగంట అయిపోయిందని మళ్ళీ అరగంట టైం చూసి మళ్ళీ ఒక టూ అవర్స్ చెప్పారు కదా. అదిరిపోయింది కదా. అంటే ఎలా ఉందంటే అసలు అసలు నేను భయ్ చాలా బాగుంది భయ్ కదా, ఎప్పుడు స్టార్ట్ చేద్దామంటే ప్రొడ్యూసర్ గారు ఉన్నారు సో అండ్ సో శేఖర్ గారు, ఆయనతో చంద్రశేఖర్ గారితో మాట్లాడుతూ కలుపుదాం అంటే ఓకేనా నాకు షూటింగ్ వచ్చి వచ్చారని నేను ఫోన్ చేశాను. అన్న ఏమైందా మన కథ చెప్పారు ఏమైందని. ఆ రోజు ఒక థర్డ్ డే తర్వాత చంద్రశేఖర్ గారు డైరెక్టర్ గారు కలిసి వచ్చి ముగ్గురు వర్మ గారు కూర్చొని కథ చెప్పి ఫైవ్ మినిట్స్లో ఫైవ్ అంటే కథ చాలా బాగుంటుందండి, ఇది అన్ని ఎమోషన్స్ ఉంటాయి.
బాగా ఎక్కువ తెలిసిన వ్యక్తి సత్యం రాజేష్ అన్న. సత్యం రాజేష్ అన్నకి నాకు ఒక స్పెషల్ ఒక ఒక ఇన్సిడెంట్ చెప్పాలి. ఏ ఇన్సిడెంట్ అంటే, నేను జబర్దస్త్ వచ్చిన స్టార్టింగ్లోని వేణన్న టీంలో ఉన్నప్పుడు అందరు బహార్ అని ఒక స్కిట్ చేశాను అనమాట. ఆ స్కిట్ చేసిన తర్వాత సత్యం రాజేష్ అన్న వేణన్నకు ఫోన్ చేసి, అరే కుర్రోడు ఎవరో ఎరగొట్టాడు, చాలా బాగా చేశాడు, ఒకసారి మాట్లాడించి నెక్స్ట్ టైం ఎప్పుడన్నా అని చెప్పాడు. నెక్స్ట్ డేలో దాన్ని టూ త్రీ డేస్ తర్వాత వేణన్న నేను కలిసి మేము ఏదో షూటింగ్కి వెళ్తుంటే కార్లో, అరే సత్యం రాజేష్ అన్న ఫోన్ చేశాడు రా, ఇలాగ నీ గురించి చెప్పాడు, స్కిట్ టెలికాస్ట్ అయింది కదా, బాగుంది ఒకసారి మాట్లాడదు అని చెప్పని ఫోన్ పిలిపించాను అనమాట.
అంటే అప్పటిదాకా బేసికల్లీ అక్కడ స్టేజ్ దగ్గర లేకపోతే అ- అ- అక్కడ జడ్జెస్ లేకపోతే అక్కడ ఉన్న యాక్టర్స్, అక్కడ ఉన్న సీనియర్స్ వాళ్ళందరూ పొగిడేవారు. ఫిలిం ఇండస్ట్రీ నుంచి ఆ, నా యాక్టింగ్ మెచ్చుకొని ఫ్యూచర్ నీకు మంచి ఫ్యూచర్ ఉంది, ఫ్యూచర్లో మంచి యాక్టర్ అవుతావు అని చెప్పిన ఫిలిం ఇండస్ట్రీ నుంచి ఫస్ట్ వ్యక్తి సత్యం రాజేష్ అన్న నాకు. అది కూడా ఫోన్లో చెప్పాను మాట, నాకు ఎప్పటికీ గుర్తు. చాలా బాగా చేశారు తమ్ముడు, చాలా చాలా బాగుంది. నేను అసలు ఈ డైలాగ్ డిక్షన్ అది నువ్వు బయటకు వచ్చి చెప్తుంటే ఆ, అసలు వేరే వాళ్ళు కనపడలేదు, అంత బాగా చేసావు అది ఇది అని చెప్పానని అప్పుడు నాకు చెప్పిన ఫస్ట్ వ్యక్తి సత్యం రాజేష్ అన్న. సో అలాంటి ఆ, అలాంటి మంచి వ్యక్తి ఈ- ఈ మధ్య back to back blockbusters కొడుతూ ఆ, అది సో యా అలాంటి మంచి వ్యక్తి ఈ మధ్య బ్యాక్ టు బ్యాక్ అటు ఓటీటీలో కావచ్చు, అటు థియేటర్లో కావచ్చు, back to back blockbusters Polimera, Polimera టూతో మంచి సక్సెస్ అందించి మంచి సినిమాలు అందించారు మనకి. సో ఈ సినిమా కూడా సత్యం రాజేష్ అన్న కెరియర్లోని బిగ్గెస్ట్ హిట్ అవ్వాలి, అందరినీ అదే విధంగా అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much. And we used to live in the same apartment ఒకప్పుడు. So we we have a special bonding, special things to share. అవన్నీ తర్వాత ఇంకో ఇన్సిడెంట్ ఎప్పుడైనా చెప్తాను. అండ్ రెండోది ప్రొడ్యూసర్ చంద్రశేఖర్ గారు. ఈ అంటే ఆయన ఏంటంటే డబ్బులుండి సినిమా తీయడం వేరు, ప్యాషనేట్తో సినిమా తీయడం వేరు. సో ఆయన దగ్గర ఏంటంటే సినిమా స్క్రిప్ట్ చూస్ చేసుకోవడంలో కూడా యాక్టర్స్ ఎలా చూస్ చేసుకుంటారు, డిఫరెంట్గా చేయాలి, లేకపోతే ఇలా చేయాలి అలా చేయాలని, అదే ప్యాషన్ అదే ఇది ఆయనలో చూస్తాం అన్నమాట మనం. ఎందుకంటే ఇంతకు ముందు ఇచ్చిన సినిమా అద్భుతం కానీ, ఇప్పుడు వస్తున్న సినిమా టెనెంట్ కానీ, నెక్స్ట్ వస్తున్న సినిమాలు కానీ, అన్ని సినిమాలు ఒక డిఫరెంట్ జోనరాతోని అండ్ అందరినీ కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ చేసే ఒక మంచి అభిప్రాయము, మంచి ప్యాషనెట్ ఉన్న ప్రొడ్యూసర్ చంద్రశేఖర్ గారు. So I wish him very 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 huge success. ఈ సినిమా ట్రైలర్ ఇక్కడ చూశారు, మేము మా షూటింగ్లో ఉన్నప్పుడు నాకు చూపించారు అనమాట, సుధీర్ గారు ట్రైలర్ అయిపోయింది ఒకసారి చూడండి అని చెప్పని. అప్పుడే చెప్పాను, సార్ చాలా బాగుంది, చాలా గ్రిప్పింగ్గా ఉంది, చూస్తుంటే ఏదో ఒక సస్పెన్స్ ఉంది, రావాలి చూడాలి అనేది అయితే అనిపిస్తుంది నాకు అని చెప్పని చెప్పా. సో డెఫినెట్ ఆయన ఎంత కాన్ఫిడెంట్ ఉన్నారంటే, లేదు లేదు సార్ ఇది చి- నాకు నేను అసలు fully satisfied and fully confident ఈ స్క్రిప్ట్ మీద ఎగ్జిక్యూషన్.